KTV RK News స్వాగతం. రాజమహేంద్రి మహిళా కళాశాల క్రమశిక్షణకు మరియు విద్యకు మారుపేరు. రాజమహేంద్రి మహిళా కళాశాల వార్షికోత్సవ సభలో వక్తలు కొనియాడారు. రాజమహేంద్రిలోని ఆనంద కళా కేంద్రంలో రాజమహేంద్రి జూనియర్, డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ముప్పై ఒకటవ వార్ ఆవిర్భావ దినోత్సవం, ఫ్రెషర్స్ డే దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా వినాయకుని ప్రార్థనతో కార్యక్రమం మొదలుపెట్టి తర్వాత ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం సంగీతంతో నృత్య రూపంలో విద్యార్థులు ప్రదర్శనతో కార్యక్రమాన్ని మొదలైంది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, గౌరవ అతిథిగా విచ్చేసిన Board of Intermediate Board Education Regional Joint Director I Sharada, Rajahmundry విద్యాసంస్థల chairman doctor T K Visweswara Reddy, S P Gangireddy, principal Shrimati Tetala Satyasundari మరియు ఉత్తమ విద్యార్థులు మహమ్మద్ అప్సునా, ధర్మపునుల లక్ష్మీలావణ్యాలతో కలిసి సరస్వతీమాత చిత్రపటాన్ని పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి తర్వాత జ్యోతి ప్రజ్వలన కానిచ్చారు. తల్లిదండ్రులు వారి పిల్లలకు ఆలోచనలకు అనుగుణంగా ప్రోత్సహించాలని ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. చదువుతో పాటు క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నామని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి అభినంది అభినందించారు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషను. ఆంధ్రుల ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఇచ్చిన దరిమిలా మహిళలకు తమ తమ రంగాలలో నిలబడి జీవితాల్లో ముందుకు వెళ్తారని చెప్పారు. Board of Intermediate Education Regional Joint Director Shrimati I Sharada మాట్లాడుతూ నిరంతరం క్రమ సహాయంతో నేడు మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా సాధిస్తున్నారని చెబుతూ రాజమహేంద్రి మహిళా కళాశాల యాజమాన్యం విశ్వేశ్వరరెడ్డి విద్యా సంస్థలకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నారని, విద్యే కాకుండా విద్యార్థులకు ఉద్యోగాలకు సంబంధించిన శిక్షణ కూడా అందిస్తున్నారని, ఇది చాలా మంచి విషయమని, దీని విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఒక సందర్భంలో కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాల సీట్లు సరిపోవడం లేదని చెప్పడంతో తాను మహిళా విద్యను మరింత పెంచే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజమహేంద్రి మహిళా కళాశాల స్థాపించానని చెప్పారు. దానికి మంచి స్పందన రావడంతో జూనియర్, పీజీ కోర్సులు కూడా ప్రవేశపెట్టినట్లు చెప్పారు. కళాశాలలో దశల వారీగా పేద, మధ్య తరగతి ప్రజలకు దగ్గర చేసినట్లు తెలిపారు. అనంతరం ఉన్నత ఉన్నత ప్రమాణాలతో ఇంటర్నేషనల్ స్కూలు స్థాపించగా అది కూడా విశేష ఆదరణ పొందుతుందని చెప్పారు. మహిళలు ఆర్థికంగా స్వతంత్రులుగా కావాలని లక్ష్యంతో విద్యతో బోధన చేస్తున్నట్టు చెప్పారు. మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా సాధించాలని పిలుపు ఇచ్చారు. తమ కళాశాల చదివిన విద్యార్థులు ఉద్యోగాలు పొందడంతో శిక్షణ ఇచ్చినందుకు ఉన్నత ఉద్యోగాలు పొందుతున్నారని, ఇది తమకు గర్వం కారణమని ఆవిర్భవించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ తేతల సత్యసుందరి కళాశాల సంబంధించిన రిపోర్టును చదివి సభకు విద్యార్థులకు వివరించారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో పరీక్షల్లో బీఎస్సీ నుంచి మార్కులు సాధించిన మహమ్మద్ అఫ్సునా, ఇంటర్మీడియట్ పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన ధర్మాసుల లక్ష్మీ లావణ్యలకు ఈ సందర్భంగా మెడల్స్ వేసి ట్రోఫీ, ప్రశంసా పత్రం ఇచ్చి శాలువా కప్పి పూలమాలతో సన్మానం జరిగింది. మరియు యూనివర్సిటీ పరీక్షల్లో ప్రతి క్లాసులోని ప్రమోషన్ మార్కులతో మొదటి ర్యాంకులు సాధించిన ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు ట్రోఫీలు అందజేశారు. కళాశాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వ్యాసరచనల పోటీలు, వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు, మాక్ పార్లమెంట్ పోటీలు, ఆటలు పాటలు, విద్య విద్యలకు పెట్టిన నెగ్గు నెగిటివ్ మొదటి, ద్వితీయ వార్షికోత్సవం బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శనతో సాంస్కృతిక కార్యక్రమాలు, నాటికలు, స్కిట్లు, నృత్యాలు సభలకు విద్యార్థులకు ఆకట్టుకున్నాయి.
కాలేజీ పెట్టండి అని చెప్పి అప్పటి వైస్ ఛాన్సలర్ అయినటువంటి గోపాలకృష్ణారెడ్డి గారు ఆయన ఒంట్లో బాగాలేకపోతే కాదని అయితే ఏసీ రెడ్డి గారు నేను చూడటానికి వైజాగ్ వెళ్ళాం. రెడ్డి గారు, మీరు రాజమండ్రిలో ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, కాలేజీ పెట్టండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన రిక్వెస్ట్ మీద నైన్టీన్ ఎయిటీ త్రీలో కాలేజీ పెట్టడం జరిగింది. కాలేజీ పెట్టిన తర్వాత మరి దినదినాభివృద్ధి చెంది అప్పుడు కేవలం ఎనభై ఐదు మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు ఫస్ట్ ఇయర్లో ఎయిటీ నైన్టీన్ నైన్టీ త్రీలో. దినదినాభివృద్ధి చెంది మరి డిగ్రీ కాలేజ్ తర్వాత పీజీ, ఆ తర్వాత ఇంటర్మీడియట్, ఇవన్నీ కూడా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీగా మరి మంచి డిసిప్లైన్డ్ కాలేజీగా రాజమండ్రిలో డెవలప్ చేయడం జరిగింది. వేరే రాజమహేంద్రి కాలేజీ అయితే మంచి ర్యాంకులు వస్తాయి, డిసిప్లైన్డ్ కాలేజీ అని చెప్పి మంచి పేరు రాజమండ్రిలో రావడం జరిగింది. మరి అప్పుడు కాలేజీలు చాలా మంది స్టార్ట్ చేశారు రాజమండ్రిలో. అవన్నీ కూడా డిగ్రీ కాలేజీలు చాలా వరకు కూడా మరి క్లోజ్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు డిగ్రీ కాలేజీలు రన్ అవ్వట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం గత ప్రభుత్వ పాలసీలో కొన్ని సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ కాలేజీలు చాలా వరకు కూడా డిగ్రీ కాలేజీలు ఎగ్జిస్టెన్స్ కష్టం కష్టమయ్యే పరిస్థితి ఏర్పడింది.
వంకర లెవెల్ ఇవ్వట్లేదు. పోలు తీసేద్దాం.
ఎందుకంటే డిగ్రీ కాలేజీలో ఫీజు రింబర్స్మెంట్, ఫుల్ ఫీ రింబర్స్మెంట్, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఫుల్ ఫీ రింబర్స్మెంట్ అంటే ఎక్కువ మంది పిల్లలు ఇంజనీరింగ్ వెళ్ళిపోవడం వల్ల డిగ్రీ కాలేజీలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బంది పా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఇబ్బందులు ఉన్నాయి. మనకి ఏంటంటే రెండు మూడు లక్షల నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు సీట్లు ఉంటే డిగ్రీలో కేవలం లక్ష అరవై ఐదు వేల మంది మాత్రమే డిగ్రీలో జాయిన్ అయ్యారు. ఆ ఇబ్బందుల్లో స్టేట్ వైడ్ డిగ్రీ కాలేజీ అనే ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మన రాజమహేంద్రి కాలేజీ కాలేజీ కూడా గుడ్ will తోటి, అలాగే ఇక్కడ డిసిప్లైన్డ్ కాలేజీ, ఆడపిల్లలకి ఇక్కడ చాలా డిసిప్లైన్ ఉంటుంది, అలాగే ఎడ్యుకేషన్ బాగుంటుందని చెప్పి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా జాయిన్ అవ్వడం వల్ల మన కాలేజీ ఎగ్జిస్టెన్స్ అలాగే బాగానే రన్ అవుతుంది. మరి పేరెంట్స్ యొక్క సహకారం వల్ల, అలాగే పెద్దల యొక్క సహకారం వల్ల ఈవేళ మనం ఇక్కడ కాలేజీ మంచి కాలేజీగా రన్ చేయడం జరుగుతుంది. దానికి సపోర్ట్ ఇచ్చినటువంటి అందరినీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇస్తున్నావు నాకు
ముఖ్యంగా అప్పారావు గారు మనం పార్టీ లేనప్పుడు కూడా మేమిద్దరం కొంత సోదరులాగా ఏ విషయమైనా సరే విశ్వేశ్వరరెడ్డి గారు అంటే అప్పారావు గారు వెంటనే స్పందిస్తారు.
ఆ? ఏంటి చేస్తున్నావా?
అలాగే అప్పారావు గారు ఏదైనా లెటర్ అది కాలేజీ పంపిస్తే అది విశ్వేశ్వరరెడ్డి గారు ఇచ్చినట్టే భావించమని ఆల్రెడీ ప్రిన్సిపాల్ గారికి అందరికీ చెప్పడం జరిగింది.
యూట్యూబ్లో చేయొచ్చా?
అందువల్ల అప్పారావు గారు ఈవేళ మనకి రావడం అనేది కూడా చాలా గర్వకారణం. అలాగే శారదా మేడం, మరి మేడం చాలా మంచి వ్యక్తి, దేనికైనా సరే ఆమె అన్ని రకాలుగా కూడా సపోర్ట్ ఇచ్చే మేడం శారద గారు, ఆర్జేడీ గారు. ఆమె గతంలో కూడా మన స్కూల్ ఫంక్షన్స్కి రావడం జరిగింది.
First Foundation Day cum Freshers Day of our Rajamahendri Junior Degree and P G College for Women, I would like to place the following facts and figures of our march towards our great voyage of educational effort and endeavor down the ages. To meet the growing needs of women education, the Rajamahendri Educational Society for Women had decided to serve to fulfill the set purpose. Rajamahendri Degree and P G College for Women was established in nineteen ninety-three with a strength of eighty-five students in undergraduate courses, which was later uplifted to postgraduate studies in the year nineteen ninety-nine. We feel proud that our Rajamahendri International School, blooming best in our city, gives us immense satisfaction and proves our success. Rajamahendri Degree and P G College for Women was started in a rented accommodation beside Police Guest House opposite to Sub-Collector Office, Rajamahendravaram, with eighty-six girl students, which has now increased to thousand students strength at present. Our students are offered various courses like B S c, B Com, B B A, B B A Digital Marketing, B C A, along with the group optionals like Maths, Physics, Chemistry, Computer Science, Microbiology, Biotechnology, Biochemistry, with Commerce, Computer Science, Data Science, and Business Administration and Civics. As chemistry being the subject of many prospects, the Adikavi Nannaya University Has uh, given a permission to start M S c Organic Chemistry from the academic year two thousand six to seven, along with the computer science at P G level. Apart from this, we are proud to announce that from the above academic year, the Board of Intermediate Education, Government of Andhra Pradesh, has accorded the permission to run junior college with M P C, M E C and C E C as group optionals. This is great educational organization has bloomed into a premier institute for excellence of studies, discipline, ideology. In addition to well-equipped library, there are two well-established computer labs with more than sixty personal computers having internet facility, along with two life science labs and two more chemistry labs. We are having forty-two adequate, properly furnished, comfortable classrooms with three floors of our premises. Besides principal, there are fifty-five faculty members comprising all branches of studies, along with the non-teaching staff for the smooth functioning of the institution. The unique feature of academic program is continuous monitoring, conducting weekend tests, arranging guest lectures, seminars by eminent scholars in various subjects in order to encourage the students towards sufficient exposure to day-to-day developments in science community through all-round development of individual, where we evolve them in organization of various activities in cultural events like Sankranti Sambaralu, Sri Krishna Janmashtami, and other co-curricular activities along with the patriotic fervor.
నేను ఇవాళ మూడు వేల
We have also conducted a campaign of free diabetic checkup and heart checkups with some of our patient, with some patients with poor financial background got benefited.
ఏంటి ఆ మూడు transfer నేను నాకు నువ్వు okay
Apart from education, our students actively participate in programs of N S S with two N S S units having two hundred members.
అది గమనించినప్పుడు అయిపోతే నీకు లవర్ రిటర్న్ అవ్వదు.
These are the following events conducted like eye camp, dental camp, cancer awareness, blood donation, plantation, Swachh Bharat, Pushkar Lab cleaning twice a month. Our college awards merit scholarships for economically backward students. The students of certain categories like S C, S T, B C are provided scholarships every year, with financial assistance being extended by the Government of Andhra Pradesh.
రిజల్ట్తో pass అయ్యి ఈ రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజ్ మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మనందరినీ నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాజమహేంద్రి కాలేజీ ఉమెన్స్ కాలేజీ పెట్టినప్పుడు నా సోదర సమానుడు విశ్వేశ్వరరెడ్డి గారు చాలా డేర్ చేసి పెట్టారు. ఆనాడు ఉమెన్స్ లా ప్రత్యేకంగా పెట్టి ఒక మనకి ఎస్కేవిటి ఉమెన్స్ కాలేజీ మాత్రమే ఉండే రోజుల్లో ఈయన రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజీ అని పెట్టి అందరికీ కూడా చదువుకునే అమ్మాయికి మంచి సపోర్ట్ ఇచ్చేటువంటి మహోన్నత వ్యక్తి మా విశ్వేశ్వరరెడ్డి. అలాగే ఆయనలో ఉన్న సుగుణం ఏంటంటే, ఎప్పుడు పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి అని అనుకుంటే ఆయన కాలేజీ ఆలవాలంగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఎప్పుడు నేను ఈ విద్యార్థి చాలా పేదవాళ్ళు, వీళ్ళు ఫీజు కట్టలేకపోతున్నారని అంటే ఆయన నాకు ఒకటే చెప్పేవారు, విశ్వేశ్వరరెడ్డి గారు ప్రిన్సిపాల్ మేడం గారికి ఒక లెటర్ పెడుతూ ఏం కడతారో అదే రాసి పంపించండి అనేవారు. ఆ విధంగా ఏ కాలేజీలో కూడా అవకాశం ఇవ్వం. ఏ కాలేజీని మనం బ్లేమ్ చేయట్లేదు, కానీ విశ్వేశ్వరరెడ్డి గారి కాలేజీలో ఆ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఇది ఒక ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన ఏంటంటే విద్యను అభివృద్ధి చేయాలి, ఆడపిల్లల్లో విద్యను డెవలప్ చేయాలనే ఆలోచనే తప్ప వ్యాపార రూపంలో ఆయన చూడలేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఫీజు కట్టమన్నప్పుడు five percent ten percent concession ఇస్తారు తప్ప మేమైతే సగానికి సగం వాడు ఇంతే కడతారు విశ్వేశ్వరరెడ్డి గారు అంటే లెటర్ రాసి పంపించేయండి అంటారు తప్ప అలా కాదు ఇలా చేయండి ఏనాడు నాకు చెప్పలేదు. అందుకనే ఆయన అంటే మాకు అంత అభిమానం విశ్వేశ్వరరెడ్డి గారు అంటే.